రాష్ట్రం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాపాలు పెరిగిపోతున్నాయి. ఏదో శిశుపాలుడి తప్పుల్లాగా రాష్ట్ర ప్రజలు లెక్క పెట్టుకున్నారు, వంద దాటిపోయినాయి. లేకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద పుంగనూరు అంగళ్ళలు అనే గ్రామంలో జరిగిన వాటి మీద కొన్ని కేసులు ఏ వన్, కొన్ని కేసులు ఏ సెవెన్ చంద్రబాబు నాయుడు గారి మీద. అంటే మీరు అసలు తెలుగుదేశం బాబు గారి పర్యటనలో వైసీపీ వాళ్ళకి వైసీపీ జెండాలు పట్టుకుని రౌడీజానికి రావాల్సిన అవసరమేంది? మీరు వచ్చి ఘర్షణకి కారణమై తెలుగుదేశం వాళ్ళ మీద కేసులు, అందరి మీద ఇప్పుడు ఎంతమంది రెండు వందల చిల్లర మంది మీద కేసులు, ఒక డెబ్బై చిల్లర మందిని జైల్లో పెట్టారు. ఇంకా మీకు కోరిక తీరలా జగన్మోహన్ రెడ్డికి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముద్దాయిగా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద పెడతారు, లోకేష్ బాబు గారి మీద దాదాపు ఒక డజన్ కేసులు, నా మీద ఒక ఎనిమిది కేసులు. ఇప్పుడు మీ యాటిట్యూడ్ బట్టి చూస్తే ప్రభుత్వ కార్యాలయాలన్నీ జైలుగా మార్చేస్తే కానీ సరిపోవు. అసలు నేనేమంటానంటే కేంద్రం కనుక సిబిఐ కానీ ఎవరైనా విచారిస్తే ఇన్ని వేల కేసులు, ఇన్ని క్రిమినల్ కేసులు, అందులో ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం వాళ్ళని ముద్దాయిలుగా అధికారంలో లేకుండా ఉండి అధికారంలో ఉండే వైసీపీలు చేస్తున్న దాడులు తట్టుకొని నిలబడ్డోళ్ళ మీద ఉన్న క్రిమినల్ కేసులు ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం వాళ్ళ మీద. ఇది ఇంతకంటే ఘోరం ఇంకేమన్నా ఉందా అని అడుగుతుండా. ఈరోజు పరిస్థితి ఏంటో తెలుసా? ఆంధ్ర రాష్ట్రంలో మేము ఒక ఇండియన్ సిటిజన్గా, భారతదేశంలో ఒక పౌరుడిగా మాకున్న హక్కులతో బతకాలనంటే మరో స్వాతంత్ర ఉద్యమం చేయాల్సి వస్తుంది. ఆ రోజు దేశం కోసం ప్రాణాలు అర్పించి ఎటు చేశారో ఆ పరిస్థితి చేయాల్సి వస్తుంది. మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయండి, జైలు భరో కార్యక్రమం పెట్టుకుంటాం. ఆ రోజు స్వాతంత్రం కోసం జైలు భరో కార్యక్రమం చేశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజల్ని రక్షించేదానికి, రాష్ట్రాన్ని కాపాడేదానికి జైలు భరో పెట్టుకుంటాం. బాబు గారి దగ్గర నుంచి మా అందరినీ తీసుకుపోయి జైలులో పెట్టండి. గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నింటినీ జైలు కింద మార్చేసేసేయండి. దేనికైనా ఒక హద్దు ఉండాలయ్యా. ఈరోజు పరిస్థితి ఏంటి? రాష్ట్రం అప్పుల్లో నంబర్ వన్ రాష్ట్రం. ఇప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక తర్వాత రైతుల ఆత్మహత్యలు అంటే జనాభా ప్రాతిపదికన నంబర్ వన్. మొత్తం రాష్ట్రంలో ఉండే రైతుల అప్పులు తమిళనాడు తర్వాత అంటే దాంట్లో సగం రాష్ట్రం రెండు లక్షల చిల్లర కోట్లు, దాంట్లో నంబర్ వన్. క్రిమినల్ కేసులో number one, contempt of court కేసెస్లో నంబర్ వన్. ఇవన్నీ మీరు మీరు పది లక్షల చిల్లర కోట్ల అప్పు ఉంటే స్వయాన ఒక ఫైనాన్స్ మినిస్టర్ నాలుగు లక్షల చిల్లర కోట్లే అని చెప్పి పచ్చి అబద్ధం చెప్తుంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే పరిస్థితి ఉంటే మీకు రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు మీకు ఉందా అని చెప్పి అడుగుతున్నా నేను. విధ్వంసం, సర్వనాశనం చేశారు. ఇరిగేషన్ అదే అయిపోయింది, అగ్రికల్చర్ వ్యవసాయం అదే అయిపోయింది, రోడ్లు భవనాలు అదే అయిపోయింది, రాష్ట్రం మొత్తం భారతదేశంలో నవ్వుల పాలైపోయింది. కానీ మీరు పని చేయండి, జగన్మోహన్ రెడ్డి మొత్తం అందరినీ పంపించి బాబు గారి దగ్గర నుంచి తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలు అందరినీ బొక్కలో తీయండి, సరిపోతుంది.